నమస్తే, welcome to K T V news. ముందుగా హెడ్లైన్. సుగాలి ప్రీతి అంశంలో సీఎం చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం. అమరావతిలోని సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ సమావేశం. టీచర్స్ కాలనీలో ఫన్ టైమ్స్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇరవై ఏడవ గణపతి నవరాత్రి ఉత్సవాలు. రాష్ట్రంలో సరిపడిన యూరియా అందుబాటులో ఉంది, రైతులు ఆందోళన చెందొద్దు. కలెక్టర్లతో వీడియో సమావేశంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్. వర్షపు నీటి నిల్వకు శాశ్వత పరిష్కారం, సమీప కాలువలోకి ప్రవాహ మార్గం చేపట్టండి. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం. సుగాలి ప్రీతి అంశంలో సీఎం చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. సుగాలి ప్రీతి కేసును కేంద్ర దర్యాప్తు సంస్థతో విచారణ జరపాలని, ఆ సంస్థ డైరెక్టర్కు లేఖ రాయాలని ఉన్నతాధికారులను సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఈ రోజే సీబీఐకి లేఖ రాయాలని పోలీసు ఉన్నతాధికారులకు సీఎం సూచించారు. అమరావతిలోని సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడుతూ యూరియా విషయంలో మన వద్ద నిల్వలు ఉండి కూడా రైతులకు అడ్జస్ట్ చేయలేకపోతున్నామన్నారు. ప్రస్తుతం యూరియాను అన్ని ప్రాంతాలకు పంపుతున్నారని పేర్కొన్నారు. మన వద్ద యూరియా ఉంది, కానీ ప్రతిపక్షం చేస్తున్న అసత్య ప్రచారంపై దృష్టి పెట్టి దానిని కంట్రోల్ చేయాలని సీఎం ఆదేశించారు. సోషల్ మీడియా అడ్మిన్ కు బాధ్యత ఉండే విధంగా చూడాలని అధికారులకు సీఎం సూచించారు. యూరియా పంపిణీపై వైసీపీ చేస్తున్న దుష్ప్రచారంపై మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు సైతం స్పందించాలని స్పష్టం చేశారు. ఇది మనందరి బాధ్యతగా పరిగణించాలని సూచించారు. కుప్పంలోని కాలువలోకి నీళ్లు రావటం లేదంటూ అసత్య ప్రచారాన్ని సోషల్ మీడియా వేదికగా చేశారన్నారు. కానీ అది నిజం కాదని చెప్పారు. ఇది జనం నమ్మే వరకు వెళ్లనివ్వకూడదంటూ మంత్రులు ఎమ్మెల్యేలకు తెలిపారు. మనం జాగ్రత్తగా ఉంటే ఎటువంటి అసత్య ప్రచారాన్ని ముందుగానే గుర్తించి కంట్రోల్ రూమ్ చేయాల్సింది ఉందన్నారు. టీచర్స్ కాలనీలో ఫన్ టైమ్స్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇరవై ఏడవ గణపతి నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఉత్సవాలలో ప్రత్యేక ఆకర్షణగా చెరీస్ స్వీట్ షాప్ వారు మూడు వందల ఇరవై తొమ్మిది కిలోల బరువుతో జీడిపప్పు, నెయ్యి వంటి శ్రేష్టమైన పదార్థాలతో తయారైన ఈ లడ్డును స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు. ఈ లడ్డును నెక్కలపు విజయకృష్ణ అనే భక్తుడు అత్యధికంగా నాలుగు లక్షల ముప్పై ఏడు వేల రూపాయలు చెల్లించి కైవసం చేసుకున్నారు. టీచర్స్ కాలనీలో ఫన్ టైమ్స్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇరవై ఏడవ గణపతి నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉదయం నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి గణపయ్యకు పూజలు చేసి హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొన్నారు. నిన్న మధ్యాహ్నం నిర్వహించిన అన్నదానానికి భక్తులు వందల సంఖ్యలో పాల్గొన్నారు. ఉత్సవాలలో ప్రత్యేక ఆకర్షణగా చెర్రీ స్వీట్ షాప్ వారు భారీ లడ్డూ సిద్ధం చేశారు. మొత్తం మూడు వందల ఇరవై తొమ్మిది కిలోల బరువుతో జీడిపప్పు, నెయ్యి వంటి శ్రేష్టమైన పదార్థాలతో తయారైన ఈ లడ్డూను స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు.
నా పేరు కృష్ణకాంత్ అండి. మేము ఫన్ టైమ్స్ ఫ్రెండ్స్ సర్కిల్ తరపున ఇక్కడ ప్రతి సంవత్సరం, అలాగే ఈ సంవత్సరం ఇరవై ఏడవ సంవత్సరం అండి. ఈ సంవత్సరం మనం స్పెషల్ ఏంటంటే చెరీస్ వారు సమర్పించిన మూడు వందల ఇరవై తొమ్మిది కేజీల లడ్డు ప్రత్యేకంగా ఆకర్షణీయంగా నిన్న ఊరేగింపుతో తీసుకోవటం జరిగింది. దీన్ని ప్ర ప్రత్యేకంగా చెరీస్ వారు తుమ్మల రవికుమార్ గారు, తుమ్మల రజనీకాంత్ గారు ప్రత్యేకంగా జీడిపప్పు, నెయ్యి స్పెషల్గా వేసి తయారు చేయడం జరిగింది. నాకు తెలిసి విజయవాడ మొత్తం మీద ఈ సంవత్సరం మేము పెట్టిన లడ్డువే ప్రత్యేకతగా నిలుస్తుందని మేము అనుకుంటున్నాము. అలాగే ప్రతి సంవత్సరం లాగా కాకుండా ఈ సంవత్సరం ఇంకా జనాభా పెరిగే పెరిగి అన్నదానానికి పెరిగారండి. ఈ సంవత్సరం పదివేలు దాకా అయ్యే దానికి మేము తయారు చేయించామండి. అలాగే సాయంత్రం పూట నిమజ్జన కార్యక్రమానికి కూడా ఈ సంవత్సరం పిల్లల కోలాటాలు, డప్పులు, కోయి డ్యాన్సులు, అలాగే ప్రత్యేకంగా తయారు చేసిన లడ్డూని వేలంపాటం కూడా వేయటం జరుగుతుందండి. ఆ వేలంపాట వేసిన డబ్బుల్ని మేము ఈ రేపు వచ్చే సంవత్సరానికి ఏదైనా సేవా కార్యక్రమాలకు కానీ ఇలా ఏదైనా ఇవ్వటం జరుగుతుందండి. ఈ ఈ ప్రత్యేకంగా ఈ లడ్డూని ఏంటంటే సాయంత్రం కూడా మేము ఇదే విధంగా ఊరేగించి ప్రజలందరికీ చూపించిన తర్వాత దాన్ని మేము ప్రసాదం కింద మొత్తానికి పంచుతామండి. అది.
వినాయక చవితి అయిపోయాక కూడా శుభాకాంక్షలు చెప్తున్నాం. అంటే ఏటేటా నవరాత్రులు ఇక్కడ ఘనంగా చేస్తారు. ఫన్ టైమ్స్ ఫ్రెండ్స్ అంతా కలిసి, క్లబ్ మెంబర్స్ అందరి సపోర్ట్తో, టీచర్స్ కాలనీ రెసిడెంట్స్ అందరూ కూడా కలిసి బాగా చేసుకుంటారు. ఇది ఇరవై ఏడు సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఈ సంవత్సరం చెరీస్ వాళ్ళు మూడు వందల ఇరవై ఏడు కిలోల లడ్డు ప్రజెంట్ చేశారు వినాయకుడికి. అది చాలా గొప్పగా ఉంది. విజయవాడలోనే బిగ్ సైజ్ లడ్డు అది. సో అందరూ కూడా సాయంత్రం ఆక్షన్లో ఉండి చూసి ఊరేగింపులు అన్నీ జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విజయవాడ విజయవాడలో ఫన్ టైమ్స్ క్లబ్ దగ్గర నుంచి వినాయక ఉత్సవాలు జరుగుతున్నాయి. తొమ్మిదో రోజు నవరాత్రుల్లో తొమ్మిదో రోజు ఈరోజు. ఈరోజు సాయంత్రం నిమజ్జన కార్యక్రమం గ్రాండ్గా, అలాగే భోజన కార్యక్రమం ఈరోజు ఒక ఆరు ఆరు పదివేల మందికి భోజనాలు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయ చేయడం జరిగింది.
అలాగే లడ్డు ప్రతి సంవత్సరం ఆ చెర్రీస్ వారు లడ్డు ఇస్తారు. ఈ సంవత్సరం అత్యధిక ప్రత్యేకంగా మూడు వందల ఇరవై ఏడు కేజీలు లడ్డు ఇవ్వడం జరిగింది. అది సాయంత్రం వేలంపాట ఉంటుంది, లడ్డు వేలంపాట. దాంట్లో అందరూ పాల్గొని జయప్రదం చేయవలసింది కోరుచు, అలాగే కాలనీ నుంచి కూడా టీచర్స్ కాలనీ, అలాగే వాసవి నగర్ కాలనీ నుంచి కానీ అందరూ పెద్దలందరూ వచ్చి దీనికి ఇది ఇరవై గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఎప్పుడో స్టార్ట్ చేసాం, కుర్రాళ్ళుగా ఉన్నప్పుడు మేము స్టార్ట్ చేసాం. దాన్ని ఈరోజు ఇంతకాలం నడుస్తుందంటే ఆ స్వామివారి ఆశీస్సులతోటి చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవ ప్రతి ఏటా దగ్గర దగ్గర పదివేల మందికి భోజనాలు కానీ, కార్యక్రమం తొమ్మిది రోజులు నవరాత్రులు కానీ, పూజలు, భజనలు, భజన కార్యక్రమాలు కానీ ఆ స్వామివారి ఆశీస్సులతోటి దిగ్విజయంగా జరుపుకుంటున్నాం. ఈరోజు కూడా దిగ్విజయంగా నిమజ్జన కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you.
Krishnalanka ప్రాంతంలోని ఇందిరా కాలనీలో గణేష్ నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. జనసేన తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆమిశెట్టి వాసు ముఖ్య అతిథిగా పాల్గొని స్వామివారికి పూజలు నిర్వహించి నిమజ్జన కార్యక్రమాన్ని ప్రారంభించారు. గణపయ్య ఆశీస్సులు రాష్ట్ర ప్రజలపై, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై ఉండాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు. తూర్పు నియోజకవర్గంలోని కృష్ణలంక ప్రాంతంలోని ఇందిరా కాలనీలో గణేష్ నిమజ్జన కార్యక్రమం గురువారం సాయంత్రం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. గత ఇరవై రెండు సంవత్సరాలుగా కాలనీలో స్థానికులు సామూహికంగా నిర్వహించే వినాయక ఉత్సవాలు ఈసారి కూడా ఆహ్లాదకర వాతావరణంలో కొనసాగాయి. ఈ సందర్భంగా జనసేన పార్టీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అమ్మిశెట్టి వాసు పాల్గొని పూజా కార్యక్రమాల్లో భాగస్వామయ్యారు. ఆయన మాట్లాడుతూ ఇందిరా కాలనీలో ప్రజలు ప్రతి సంవత్సరం ఏకతాటిపైకి వచ్చి గణేష్ ఉత్సవాలు నిర్వహించడం ఎంతో ప్రశంసనీయమని తెలిపారు. జనసేన పార్టీ మహిళా కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారని చెప్పారు. ఇది తన సొంత డివిజన్ అని, పదిహేను ఏళ్లు ఇక్కడ నివాసం ఉన్నానని గుర్తు చేసుకున్నారు. గణపయ్య ఆశీస్సులు రాష్ట్ర ప్రజలపై, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై ఉండాలని ఆకాంక్షించారు. జనసేన ఇరవై ఒకటవ డివిజన్ అధ్యక్షుడు జయకుమార్ మాట్లాడుతూ గత ఇరవై రెండు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం వినాయక చవితి పండుగను ఈ ప్రాంత ప్రజలంతా కలిసి స్నేహపూర్వకంగా జరుపుకుంటున్నారని అన్నారు. కాలం మారినా తరాలు మారినా అందరూ కలిసికట్టుగా పాల్గొనడం గొప్ప విషయమని అన్నారు.
తూర్పు నియోజకవర్గంలో ఇందిరా కాలనీలో గణేష్ నిమగ్నం కార్యక్రమంలో భాగంగా గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఇందిరా కాలనీలో అందరూ కలిసి ఇది గణేషుని ఉత్సవాలు చేయటం ఆనవాయితీగా వస్తున్నది. ఇది తొమ్మిది రోజులు నిష్ఠతో పూజ చేస్తూ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఇక్కడ మా జనసేన పార్టీ వీర మహిళలు ఉత్సాహంగా పాల్గొనటం, మరి ప్రతి సంవత్సరం కూడా మమ్మల్ని పిలిచి మాతో అన్నదానం ఈ పూజా కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు మా నాయకులకి, అట్లాగే ఈ డివిజన్ అధ్యక్షులు జై గారికి, ఈ ఆర్గనైజ్ చేసే ప్రతి వ్యక్తికి, వీర మహిళలకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ.
శంకు శ్రీనివాస్ గారికి, అట్లాగే ఇక్కడ మిత్రులందరూ చాలామంది ఉన్నారు. ఒకరి పేరు చెప్పి ఒకరు పేరు చెప్పకపోతే బాగోదు కాబట్టి ఇందిరా కాలనీ అంటే నేను కూడా మీ ఇది కూడా నా సొంత డివిజను, ఎందుకంటే నేను కూడా ఇక్కడ పదిహేను సంవత్సరాలుగా ఉన్నాను. ప్రతి వ్యక్తి కూడా అందరూ కూడా నాతో చాలా స్నేహంగా ఉంటారు. మరి ఇదే విధంగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చూస్తూ ఉంటే దేశ చరిత్రలో ఒక రాజకీయ నాయకుడు ఇలా ఉండాలనే విధంగా మన పార్టీ అధ్య అధ్యక్షుడు కూడా ఈరోజు సంక్షేమ పథకాలు కానివ్వండి, మాట ఇచ్చిన తీరుగా మరి మన్యం ప్రాంతంలో ఎప్పుడు కూడా రోడ్లు లేని పరిస్థితిలో ఈరోజు మన్యం ప్రాంతానికి మాట ఇచ్చి రోడ్లేసే ఈ పరిస్థితి కానీ అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు అందరికి కూడా జనసేన పార్టీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు ఏ అవసరం వచ్చినా జనసేన పార్టీ తరఫున నేను ముందుంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా.
జైకుమార్, ఇరవై ఏడు డివిజన్ జనసేన పార్టీ ప్రెసిడెంట్ని. అలాగే గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ కృష్ణలంక ప్రాంతంలో ఇందిరా కాలనీ ఫ్రెండ్ సర్కిల్ మీద ఇరవై రెండు సంవత్సరాల క్రితం పార్టీలకు అతీతంగా అందరూ స్నేహ స్నేహభావాలతో ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమం చేయటం ఇక్కడ ఇరవై రెండు సంవత్సరాల క్రితం స్టార్ట్ అయింది. అట్లాగే దాన్ని ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి జనరేషన్ కూడా ఇప్పుడు మారినా కూడా వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఈ వినాయక చవితి పందిరికి వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరూ మనది వినాయక చవితి అని భాగంగా ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా చేస్తున్నటువంటి విఘ్నేశ్వర మహారాజ్ పూజ దానికి మేమందరం కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే మా పార్టీ జనసేన పార్టీ తూర్పు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అంశెట్టి వాసు గారి చేతుల మీదుగా అట్లాగే ఈ కార్యక్రమం జరగటం చాలా ఆనందకరం. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇందిరా కాలనీలో ఉన్నటువంటి మహిళలకు కానీ, మా జనసేన పార్టీ మహిళలకు కానివ్వండి, పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా అభినందనలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
గుంటూరు రూరల్ మండలం తురకపాలెంలోని మరణాలకు దారితీసిన కారణాలను సమగ్రంగా పరిశీలించాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అధికారులను ఆదేశించారు. సాధారణ సరళికి భిన్నంగా జూలై నుంచి సెప్టెంబర్ మూడవ తేదీ మధ్య ఇరవై మూడు మరణాలు జరిగినప్పుడు అప్రమత్తం కావడంలో వెనకబడకూడదన్నారు. రాష్ట్ర సచివాలయంలో గురువారం మంత్రివర్గ సమావేశం ప్రారంభానికి ముందు తురకపాలెంలో మరణాలపై రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు, ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ వీర పాండియన్, డిఎంఈ డాక్టర్ రఘునందన్లతో మంత్రి సమీక్ష జరిపారు. గుంటూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీ ల్యాబ్ నుంచి వచ్చే బాధితుల రక్త నమూనాల పరీక్షల ఫలితాలకు అనుగుణంగా త్వరలో తగు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. గ్రామంలోని ప్రజలందరికీ కిడ్నీల పనితీరు పరీక్షలు, హెచ్బిఏవన్సీ, బీపీ టెస్టులు నిర్వహించాలని మంత్రి ఆదేశించారు. మంత్రి ఆదేశాల మేరకు డిఎంఈ డాక్టర్ రఘునందన్తో పాటు ఇతర వైద్యుల బృందం బుధవారం నాడు తురకపాలెం గ్రామంలో పర్యటించి పరిస్థితిని సమీక్షించారు.
రాష్ట్రంలో ప్రస్తుతం సరిపడి యూరియా అందుబాటులో ఉందని, రైతులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ రైతులకు విజ్ఞప్తి చేశారు. రిలయన్స్ సంస్థ ఆధ్వర్యంలో రాష్ట్రంలో అరవై ఐదు వేల కోట్ల రూపాయలతో కాంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లు ఏర్పాటు చేయనున్నందుకు అందుకు సంబంధించిన భూములను త్వరితగతిన అప్పగించాలని జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు, భూగర్భ జలాలు, పీఎం కుసుమ్ కాంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లకు భూమి అప్పగించుట, స్వచ్ఛాంధ్ర అవార్డులు తదితర అంశాలపై గురువారం రాష్ట్ర సచివాలయం నుండి ఆయన జిల్లా కలెక్టర్లతో వీడియో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ రాష్ట్రంలో రిలయన్స్ సంస్థ ద్వారా ఏర్పాటు చేయనున్న కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లకు సంబంధించి మొదటి దశ కింద తొమ్మిది జిల్లాల్లో రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఎకరాల భూమిని గుర్తించడం జరిగిందని, ఆయా భూములను త్వరితగతిన అప్పగించాలని కలెక్టర్లను ఆదేశించారు. గణపతి మహోత్సవాలలో గురువారం స్వామివారికి ప్రత్యేక పూజలు, అర్చనలు జరిగాయని ఉత్సవాల ప్రధాన అర్చకులు పురోహిత రత్న ఉమా సాయినాథ్ శర్మ వెల్లడించారు. సాయంత్రం స్వామివారికి సప్తహారతులు, కోటి దీపార్చన వంటి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించామని చెప్పారు. Lambodara friend circle, Kedara Prasad friend circle సంయుక్త ఆధ్వర్యంలో భవానీపురం జోజీనగర్ కరెంట్ ఆఫీస్ రోడ్లో జరుగుతున్న గణపతి నవరాత్రి మహోత్సవాలలో గురువారం స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు జరిగాయి. సాయంత్రం స్వామివారికి జరిగిన సప్తహారతులను దర్శించిన భక్తులు పరవశం చెందారు. సందర్భంగా ఉత్సవ ప్రధాన అర్చకులు పురోహిత రత్న ఉమా సాయినాథ్ శర్మ మాట్లాడుతూ గణపతి నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయన్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలు జరిగాయని, భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారన్నారు. ఉత్సవ కమిటీ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేశారని, స్వామివారి ఉత్సవాలలో భాగంగా గురువారం సాయంత్రం చిన్నారులచే భరతనాట్య ప్రదర్శన, శనివారం జరిగే నిమజ్జన ఊరేగింపులో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముందుగా విజయవాడ పట్టణ శ్రేయోభిలాషులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ఎంకేఆర్ జ్యువెలరీ వారి వినాయక చతుర్థి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఎంకేఆర్ జ్యువెలరీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సిద్ధి వినాయక సిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి దివ్య నవరాత్రి మహోత్సవాది కార్యక్రమాలలో భాగంగా ఈరోజు ప్రత్యేకంగా ఉదయం పూట విశేషమైనటువంటి హోమాది కార్యక్రమాలు, సాయంత్రం పూట
చూడండి, రోడ్డు మీద వెహికల్స్ ఎవరు కూడా ఫోర్ వీలర్ పార్కింగ్.
సాయిబాబాకి చిన్నారులతో భరతనాట్య కార్యక్రమాన్ని ఏర్పాటు చేయ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు పదివేల మంది నుంచి పదిహేను వేల మంది భక్తు భక్తులకు పైగా అన్నసంతర్పణ కార్యక్రమాన్ని కూడా విశేషంగా జరపడం జరిగింది. సిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి అనుగ్రహానికి పాత్రలు కాగల మనం చేస్తున్నాం. జై గణేశ, జై జయ గణేశ.
డెబ్బై రెండు అడుగుల డూండి గణపతిని గురువారం రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత స్వామివారిని దర్శించుకున్నారని వెల్లడించారు. రాష్ట్రం నలుమూలల నుండి ఎమ్మెల్యేలు, మంత్రులు, నగర ప్రముఖులు స్వామివారిని దర్శించుకున్నారని చెప్పారు. ఆరవ తేదీన జరగబోయే నిమజ్జన మహోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో సితారా గ్రౌండ్స్ లో జరుగుతున్న గణేష్ మహోత్సవాలలో గురువారం నూట ఎనిమిది మంది అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనేక మంది నగర ప్రముఖులు, వేలాది మంది ప్రజలు స్వామివారిని దర్శించుకుని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఉత్సవ నిర్వాహకులు ఆమెకు సాదర స్వాగతం పలికారు. డెబ్బై రెండు అడుగుల గణేష్ విగ్రహ దాతలకు సన్మానాలు చేశారు. ఈ సందర్భంగా డూండి రాకేష్ మాట్లాడుతూ డెబ్బై రెండు అడుగుల మట్టి గణపతిని నగర ప్రజలే కాకుండా అనేక ప్రాంతాల నుండి వచ్చి దర్శించుకుంటున్నారని, రాష్ట్ర ముఖ్యమంత్రి అనేక మంది మంత్రులు స్వామివారిని దర్శించుకున్నారని, గురువారం హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత స్వామివారిని దర్శించుకున్నారని చెప్పారు. ఆరవ తేదీ జరిగే నిమజ్జన మహోత్సవంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఏదైతే డూండి గణేష్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న డెబ్బై రెండు అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అనేక రకాలైన నూట ఎనిమిది గంగ నూట ఎనిమిది అమ్మవారితో ఇవాళ విగ్రహాలు పూజలు చేయడం జరిగింది. అదే పసుపుతో విగ్రహాలు చేయించుకొని ఇక్కడ వేలాది మంది మహిళలు పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ముఖ్య అతిథిగా ఇవాళ హోంమంత్రి వర్యులు వంగలపూడి అనిత గారు రావడం జరిగింది ప్రాంగణానికి. అలాగే వేలాది మంది భక్తులు ప్రతిరోజు కూడా వస్తున్నారు. రేపు లేదు ఎల్లుండి ఆరో తారీఖు మధ్యాహ్నం వేలాది మందికి అన్నదాన కార్యక్రమం కూడా అరేంజ్ చేస్తున్నాం. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం అంగరంగ వైభవంగా ఇక్కడ నిమజ్జన కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ ప్రాంగణానికి విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
విజయవాడలోని Parvathaneni Brahmaiah Siddhartha college of arts and science భౌతిక శాస్త్ర విభాగం ఆధ్వర్యంలో రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా అణుశక్తి సంబంధిత వైజ్ఞానిక ప్రదర్శన ఏర్పాటు చేయనున్నారు. ఈ నెల ఎనిమిది నుండి ఐదు రోజుల పాటు కొనసాగే ఆ ప్రదర్శనలో తమిళనాడులోని కల్పగంలో గల Indira Gandhi research centre for atomic energy వారి సౌజన్యంతో ఇరవై ఐదు లైవ్ నమూనాలను ప్రదర్శించనున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ మేకా రమేష్ బాబు, భౌతిక శాస్త్రాధిపతి డాక్టర్ టిఎస్ కృష్ణ తెలిపారు. రాష్ట్రంలోనే తొలిసారిగా ఏర్పాటవుతున్న ప్రదర్శనకు సంబంధించిన పోస్టర్లను విజయవాడ సిద్ధార్థ కళాశాల కార్యాలయంలో విడుదల చేశారు. అనంతరం కళాశాల ప్రిన్సిపల్ మేకా రమేష్ బాబు, భౌతిక శాస్త్రాధిపతి డాక్టర్ టిఎస్ కృష్ణ మాట్లాడుతూ ఈ నెల ఎనిమిది నుండి ఐదు రోజుల పాటు మొదటిసారిగా అణుశక్తి సంబంధిత వైజ్ఞానిక ప్రదర్శన తమ కళాశాలలో ఏర్పాటవుతుండటం విజయవాడ పరిసర ప్రాంత విద్యార్థులకు అద్భుత అవకాశమన్నారు. న్యూక్లియర్ ఎనర్జీ ఎలా ఉపయోగపడుతుందో విద్యార్థులందరికీ విశదీకరించేందుకు ఈ ప్రదర్శన ఉపకరిస్తుందన్నారు. Indira Gandhi research centre for atomic energy వారి సౌజన్యంతో ఇరవై ఐదు లైవ్ నమూనాలను నలభై ఛార్జీలను ఈ ప్రదర్శనలో ఉంటాయని వివరించారు. సిద్ధార్థ ఆడిటోరియంలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు సందర్శకుల కోసం ఈ ప్రదర్శన తెరిచి ఉంచుతామని, ఈ అవకాశాన్ని విజయవాడ పరిసర ప్రాంత వాసులంతా సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
Good morning to all. Parvathaneni Brahmaiah Siddhartha College of Arts and Science తరపున ఫిజిక్స్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఫిజిక్స్ వాళ్ళు ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి పన్నెండవ తారీఖు దాకా ఫిజిక్స్లో ఉన్నటువంటి ఒక అటమిక్ రీసెర్చ్ మీద ఒక మంచి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. Indira Gandhi Centre for Atomic Research Kalpakkam వారు వాళ్ళ సౌజన్యంతో ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఇది అందరికీ కూడా ఓపెనే. ఈ ఐదు రోజులు స్టూడెంట్స్ అందరూ రావచ్చు. అన్ని స్కూల్స్ కానీ కాలేజీ విద్యార్థులు కానీ అందరూ కూడా రావడానికి వీలుగా అందరికీ ముందుగానే సమాచారం కూడా అందజేయడం జరిగింది. వాళ్ళు స్లాట్స్ బుక్ చేసుకోమని అడిగాం. వాళ్ళ స్లాట్స్ ప్రకారం వాళ్ళు వచ్చి ఆ వెన్యూకి వచ్చి ఆ ఎగ్జిబిట్స్ అన్నింటినీ కూడా చూడటానికి అవకాశం ఉంటుంది. అది ఇది ఒక ఇలాంటి అవకాశం అద్భుతమైన అవకాశం, మరలా మరలా వచ్చేటటువంటి అవకాశం కాదు. కనుక పబ్లిక్ అందరూ కూడా, అంటే స్కూల్స్ చిల్డ్రన్ కానీ కాలేజీ స్టూడెంట్స్ కానీ అందరూ కూడా తప్పనిసరిగా వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. ఇప్పుడు ఫిజిక్స్ డిపార్ట్మెంట్ వారు మిగిలిన విషయాలు ఎక్స్ప్లెయిన్.
ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయులందరికీ భౌతిక శాస్త్రం తరఫున శుభాభినందనలండి. ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు భౌతిక శాస్త్ర విభాగము Indira Gandhi Centre for Atomic Research Centre I G C A R Kalpakkam, a unit of Atomic Energy New Delhi వాళ్ళ సౌజన్యంతో కొన్ని ఎగ్జిబిట్స్ ప్రజెంట్ చేయటం జరుగుతుంది. దరిదాపుగా ఇరవై ఐదు లైవ్ మోడల్స్ ఇక్కడ వాళ్ళు పిల్లలకి విశదీకరించడం జరుగుతుంది. అంటే న్యూక్లియర్ ఎనర్జీ ఎలా డెవలప్ చేస్తారు, దాన్ని ఎలా పవర్ సప్లైకి గ్రిడ్కి కలుపుతారు, అలాగే మన కల్పకం యొక్క న్యూక్లియర్ ప్లాంట్ యొక్క మోడల్ కూడా ఆ రోజు వాళ్ళు చూపించడం జరుగుతుంది ఇక్కడ. అలాగే different applications of nuclear energy, అంటే దాని నుంచి వచ్చే న్యూక్లియర్ ఎనర్జీని ఎలా సైంటిఫికల్గా కానివ్వండి, మెడికల్గా కానివ్వండి, లేదా సోషల్ ఎన్విరాన్మెంట్కి ఎలా ఉపయోగపడుతుంది, ఇలాంటివి లైవ్ మోడల్స్, అలాగే కొన్ని చార్ట్స్ కూడా వాళ్ళు తీసుకొస్తున్నారు. వాటిని పిల్లలకి, వచ్చిన పిల్లలందరికీ కూడా, విద్యార్థులు కానివ్వండి, కాలేజీ స్టూడెంట్స్ కానివ్వండి, లేదా పబ్లిక్ కానివ్వండి, ఎవరైనా కూడా ఫ్రీగా అటెండ్ అవ్వచ్చు. దీనికి ఎటువంటి రుసుము లేదు.
సో ఇది చూసి వాళ్ళకి ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా అక్కడ నుంచి వచ్చిన కల్పకం నుంచి వచ్చిన సైంటిస్టులు ఒక నలుగురు వస్తున్నారండి వాళ్ళు అక్కడి నుంచి. సో వాళ్ళ ద్వారా కానీ మా ద్వారా కానీ లేదంటే మా పిల్లల ద్వారా కానీ వాళ్ళ యొక్క డౌట్స్ కానీ లేదా ఇంకేదన్నా ఉంటే కూడా వాళ్ళు విపులీకరంగా తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
First hand information.
అది అది ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా జరుగుతుందండి ఇది, ఈ type of exhibition.
ఉదయం ఎన్ని నుంచి స్టార్ట్ అవుతుంది?
Morning nine thirty నుంచి ఈవినింగ్ త్రీ థర్టీ వరకు స్లాట్స్ ఇచ్చామండి. ఎనిమిదో తారీఖు మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ త్రీ థర్టీ వరకు, అంటే క్లోజింగ్ వచ్చేప్పుడు ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది అది. అలా పన్నెండో తారీఖు వరకు అండి, ఎనిమిదో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు. ఏం సార్?
Pre previous
ప్రీవియస్గా ఇది తమిళనాడులో జరిగిందండి, తమిళనాడులో జరిగింది. అంతకుముందు కర్ణాటక జరిగింది. ఎక్కువగా తమిళనాడు ఎక్కువ జరిగింది, ఆంధ్రాలో ఇది ఫస్ట్ టైం.
first time
అంటే వాళ్ళ ప్రాజెక్ట్ అని తీసుకొస్తారు సార్ అక్కడ నుంచి
అక్కడి నుంచి లైవ్ మోడల్స్
వాళ్ళే తీసుకొస్తారు
లైవ్ మోడల్ తీసుకొచ్చి.
అది పోయినసారి మనం ఐపీఆర్కి చేసాం గుర్తుంది కదా,
మొత్తం అంతా లైవ్
అవును.
ప్లాస్మాకి, అదే టైప్లో అది
ప్లాస్మా రీసెర్చ్ అట్లా.
సుమారు ఇరవై ఐదు.
ఇరవై ఐదు మోడల్స్, దరిదాపుగా నలభై చార్ట్స్ అది.
వర్షపు నీటి నిల్వకు శాశ్వత పరిష్కారం, సమీప కాలువలోకి ప్రవాహ మార్గం చేపట్టాలని విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం గురువారం ఉదయం తన పర్యటనలో భాగంగా Pinnamaneni polyclinic road, Benz circle నుండి Ramavarappadu national highway service road, Machavaram ప్రాంతాలను పర్యటించి క్షేత్రస్థాయిలో డ్రైనేజీ వ్యవస్థను పరిశీలించారు. వర్షం కురిసినప్పుడల్లా పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్డు, జమ్మి చెట్టు సెంటర్ మరియు పరిసర ప్రాంతాలలో వర్షపు నీటి నిల్వలు నిలవడానికి గల కారణాలు క్షేత్రస్థాయిలో పరిశీలించి వాటికి గల కారణాలు, వాటిని అధిగమిస్తూ శాశ్వత పరిష్కారానికి ప్రణాళికను సిద్ధం చేయమని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించగా Benz circle highway service road వద్ద ఉన్న డ్రైన్ను పెంచాలన్న ప్రణాళిక కమిషనర్ ధ్యానచంద్ర ముందుకు అధికారులు తీసుకురాగా పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్ నుండి పుల్లేటి కాలువ వరకు రెండున్నర కిలోమీటర్లు ఒక డ్రైన్ ప్రవహించే అవసరం ఎందుకు వస్తుందని, సమీపంలో ఉన్న బందర్ కాలువలోకి వాటిని మళ్లించేందుకు చర్యలు తీసుకునేటట్టు ప్రణాళికను సిద్ధం చేసి కార్యాచరణను మొదలు పెట్టాలని అధికారులను ఆదేశించారు. మరోవైపు పుల్లేటి కాలువ విస్తరణకు చర్యలు తీసుకునడంతో సమస్యకు శాశ్వత పరిష్కారం ఉంటుందని కమిషనర్ ధ్యానచంద్ర అన్నారు. ఏలూరు రోడ్లో వర్షపు నీరు నిల్వ ఉండకుండా కాలువల్లో ప్రవహించేందుకు శాశ్వత పరిష్కారంలో భాగంగా మాచవరం శ్మశానం వద్ద ఉన్న డ్రైన్ను పరిశీలించారు. ఆ డ్రైన్ను విస్తరించే దిశగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. సుగాలి ప్రీతి అంశంలో సీఎం చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం. అమరావతిలోని సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ సమావేశం.
టీచర్స్ కాలనీలో ఫన్ టైమ్స్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇరవై ఏడవ గణపతి నవరాత్రోత్సవాలు. రాష్ట్రంలో సరిపడిన యూరియా అందుబాటులో ఉంది, రైతులు ఆందోళన చెందొద్దు. కలెక్టర్లతో వీడియో సమావేశంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్. వర్షపు నీటి నిల్వకు శాశ్వత పరిష్కారం, సమీప కాలువలోకి ప్రవాహ మార్గం చేపట్టండి. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం. ఇదృష్టి బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.